Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ అండ్ టేస్టీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? చూస్తే చాలామంది అనుకుంటారు ఇది బంగాళదుంప కూర కదా, అందులో స్పెషల్ ఏముందని చెప్పి. ఇది మాత్రం అస్సలు బంగాళదుంప కూర కాదండి. మరి ఏం కూర అనుకుంటున్నారో కింద గెస్ చేసి కామెంట్ చేయండి. ఇది మాత్రం ఏం కూర అంటే అరటికాయ కూర అండి. అరటికాయ కూర చూడడానికి బంగాళదుంప లాగానే ఉంటది కానీ, అదేనండి బంగాళదుంప కూర లాగానే ఉంటది కానీ టేస్ట్ మాత్రం కొంచెం వేరే తిరిగి ఉంటదండి. చాలా బాగుంటదండి అరటికాయ కూర అనేది. చాలామంది అరటికాయ కూర అంత బాగోదనుకొని చెప్పి వండుకోరు, కానీ చాలా టేస్ట్గా ఉంటది. ఇలా మంచిగా గ్రేవీ లాగా వండుకున్నాం అనుకోండి, తినేటప్పుడు అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఎంత బాగుంటుందో. ఇది చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా వేడివేడిగా అన్నంలో కానీ ఎంత టేస్ట్గా ఉంటుందో. మనం ఏదైనా సాంబార్ చేసినప్పుడు ఈ కూర నంచుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. మరి అంత రుచికరమైన అరటికాయ కూర వండుకోవాలంటే మంచిగా ఇలా అరటికాయలు తీసుకొని, నేనైతే 4 అరటికాయలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అరటికాయలు తీసుకున్న తర్వాత దాని సైడ్లని ఇలా కట్ చేసుకుని పొట్టంతా ఫీల్ చేయండి. పొట్టు మొత్తం తీసేస్తేనే మనకు మంచిగా కట్ చేసుకోవడానికి వీలు ఉంటుంది కదా. మనం పొట్టు తీసిన వెంటనే ఏం చేయాలో మీకు తెలుసా అండి? ఈ పొట్టు తీసిన వెంటనే ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకోండి. అందులో సాల్ట్ వేసి ఆ సాల్ట్ వాటర్లో ఈ అరటికాయలను కూడా వేసి మనం అదేనండి పొట్టు తీసేసిన ఇలా అరటికాయలను కూడా వేసేసి ఆ సాల్ట్ వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవాలి. అరటికాయలు ఎప్పుడైనా సరేనండి మనం కట్ చేసి పక్కకు పెట్టామనుకోండి కలర్ చేంజ్ అయిపోతాయి. మనం అందుకోసమే ఎప్పుడైనా సాల్ట్ వాటర్లో వేసి క్లీన్ చేసిన తర్వాత కూడా సాల్ట్ వాటర్లో మనం కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. అలా అయితేనే మనకు అరటికాయ అనేది కలర్ చేంజ్ కాదు. అందుకోసం ఎప్పుడైనా అరటికాయ పైన పొట్టు తీసేసిన వెంటనే మనం సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. అలా సాల్ట్ వాటర్లో వేసిన తర్వాత మనం క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఒక 3-4 టైమ్స్ మంచిగా ఇలా రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుంటే దానిపైన ఉన్న డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతది. మనం మంచిగా ఇలా గట్టిగా రుద్ది క్లీన్ చేయడం వల్ల దాంట్లో ఇలా మొత్తం డస్ట్ లాగా వస్తదన్నమాట. ఆ వాటర్ అంతా కూడా చూస్తే మీకే అర్థమైపోయింది. ఆ వాటర్ని అంతా కూడా పడబోసి మళ్ళీ ఒక ఫ్రెష్ వాటర్ తీసుకొని మళ్ళీ ఒక 3-4 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లోకి మంచిగా ఫ్రెష్ వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న అరటికాయని మనం పీస్లా కట్ చేసుకోవాలి. మనం ఆలుగడ్డ ముక్కలు ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు. మీడియం సైజులో కట్ చేసుకోవాలి ఈ ముక్కలు అనేవి. మరీ చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, కూర వండుకునేటప్పుడు మెత్తగా ఉడికిపోయి కూర అంతా కూడా మెత్తగా గుజ్జులాగా అయిపోతది. అదే మనం పెద్ద సైజు కట్ చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు పెద్ద పెద్ద పీసులాగా ఉంటే అంత తినాలనిపించదు. అందుకోసమే మీడియం సైజ్ ముక్కలాగా కట్ చేసుకోండి. కానీ అరటికాయ అనేది హెల్త్కు చాలా మంచిదండి. మనం అనుకుంటాం అరటి పండ్లే హెల్త్కు మంచిదని చెప్పి ఎక్కువ అరటి పండ్లు తింటాం, కానీ అరటికాయ కూర కూడా చాలా మంచిది హెల్త్కు అనేది. అందుకోసమే అరటికాయ కూర కూడా మంచిగా వండుకొని తింటూనే ఉండాలండి. చాలా టేస్ట్గా ఉంటది. మనం అనుకుంటాం ఏం బాగుంటది అని చెప్పి చాలామంది వండుకోరు, కానీ ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేస్తే ఈ అరటికాయ కూరని మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారండి. అరటికాయలు అనేవి మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకొని, మరి ఎందుకంటే అంత రుచిగా ఉంటది కదా. కొంతమంది బంగాళదుంప కూర తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే బంగాళదుంప కూర తింటే నడుములు నొస్తాయి, లేకపోతే బాడీ పెయిన్స్ వస్తాయి అని చెప్పి. ఎందుకంటే బంగాళదుంప అనేది కొంచెం వాతం అండి ఆ కూర తినడం వల్ల. అందుకోసమే తినడానికి కొంతమంది భయపడతారు. అలాంటి వాళ్ళు మంచిగా అరటికాయ కూర వండుకొని తిని చూడండి. మనకు బంగాళదుంప టేస్ట్‌తో పాటు మంచి టేస్ట్ కూడా ఉంటది కాబట్టి మనకు అరటికాయ అనేది బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఇలా కట్ చేసుకోవాలండి ముక్కలన్నీ కూడా. అరటికాయ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా సాల్ట్ వాటర్‌లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కూర వండుకునేటప్పటిదాకా కూడా ఇలా సాల్ట్ వాటర్‌లోనే ఉంచుకోవాలండి ఈ ముక్కలన్నీ.
ఎందుకంటే ఇవి సాల్ట్ వాటర్ నుంచి తీసేస్తే బ్లాక్‌గా అయిపోతాయి అరటికాయ ముక్కలనేవి. అందుకోసమే ఇలా సాల్ట్ వాటర్‌లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి మీడియం సైజ్ స్పూన్‌తోని మనం ఒక 4 స్పూన్స్ అయినా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న స్పూన్‌తోని స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్నగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఆయిల్ మంచి తొందరగా ఫ్రై అయిపోతాయి ఈ ఆనియన్స్ అనేవి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్‌ని అలాగే ఒక 2, 3 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. మనం గ్యాస్ అనేది సిమ్‌లో గానీ, మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఈవెన్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసి లైట్‌గా అటు ఇటు కలుపుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకొని మనం సాల్ట్ వాటర్‌లో వేసుకున్న మన అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. మన అరటికాయ ముక్కలు అనేవి ఇలా సాల్ట్ వాటర్ నుంచి తీయగానే చూస్తారుగా కొంచెం కూడా కలర్ చేంజ్ కాకుండా ఎంత మంచిగా ఉన్నాయో. అదే మనం సాల్ట్ వాటర్‌లో వేయకపోతే మొత్తం కూడా బ్లాక్‌గా అయిపోయి కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతాయండి. అందుకోసం ఇలా సాల్ట్ వాటర్‌లో వేసుకొని ఇలా మనం కూర వండుకునేటప్పుడు డైరెక్ట్ ఆ వాటర్ నుంచి తీసుకొని ముక్కలనేవి ఇలా తాలింపులో వేసుకోవాలి. ఇలా అరటికాయ ముక్కలన్నీ కూడా తాలింపులో వేసుకున్న తర్వాత ఆ తాలింపులో మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకొని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మూత పెట్టి మంచిగా మగ్గనియండి. ఇలా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో ఇలా మూత తీసి మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు అరటికాయ అనేది అదేనండి అరటికాయ కూర అనేది అడుగంటిపోకుండా మంచిగా మనం ఫ్రై చేసుకోవచ్చు. మనం ఫ్రై కావాలంటేనేమో దీంట్లో వాటర్ యాడ్ చేయొద్దు. గ్రేవీలా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేయండి. నేనైతే గ్రేవీలా వండుకుంటున్నాను కాబట్టి కొద్దిగా లైట్‌గా వాటర్ వేసి వండుతున్నాను. ఎందుకంటే వాటర్ వేయడం వల్ల మనకు గ్రేవీలాగా వస్తది. కర్రీ అనేది టేస్ట్‌గా కూడా ఉంటది. అందుకోసం నేను కొంచెం వాటర్ వేసి ఇలా గ్రేవీలాగా చేసుకుంటున్నాను. చూస్తున్నారా, కొన్ని వాటర్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత అరటికాయ ముక్కలన్నీ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు సరిపడా కారం, ఉప్పు వేసుకోండి. నేనైతే మీడియం సైజ్ స్పూన్‌తోని ఒక 2 స్పూన్స్ కారం, అలాగే ఒక 1 స్పూన్
సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కారం, ఉప్పు అంతా కూడా మన అరటికాయ కూరకు మంచిగా పట్టేటట్టు కలుపుకోండి. మీరు ఇప్పుడు చూస్తే కూర అంతా కూడా ఇలా ముద్దలాగా అయిపోయినట్టు అనిపిస్తది కదా! కానీ చల్లారిన తర్వాత చూస్తే మంచి పొడి పొడిగా వస్తదండి. మనకు వేడి మీద అరటికాయ కూర అనేది ఇలా ముద్దలాగా మనకు జిగురుగా అనిపిస్తది. కానీ చల్లారిన తర్వాత మంచిగా విడివిడిగా వస్తాయి పీసులనేవి. మంచిగా మనకు చూడడానికి కూడా యమ్మీగా అనిపిస్తది. తినేటప్పుడు కూడా మంచి టేస్ట్‌గా అనిపిస్తది. అందుకోసమే ఇలా మనం చూసినప్పుడు అరటికాయ కూర ఏంది ఇలా ఉంది జిగురుగా ముద్దలాగా అనుకుంటాం. కానీ అలా ఏమి ఉండదండి. చూసారుగా మంచిగా ఇప్పుడు 5 మినిట్స్ మనం కారం, ఉప్పు వేసిన తర్వాత మగ్గనిచ్చి 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి
మంచిగా మనం బాగా కలుపుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటదో. చల్లారిన తర్వాత కొద్దిసేపయినాక మీరు చూస్తే మీకే తెలిసిపోతది కూర అనేది ఎంత టేస్ట్‌గా ఉందో చెప్పి. వేడి మీద తింటేనేమో కొంచెం జిగురుగా అనిపిస్తది. చల్లారిన తర్వాత తింటేనేమో మంచి పొడి పొడిగా ఉంటదండి. చాలా టేస్ట్‌గా ఉంటది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.